మా ఉడత తల్లి చూడు చక్కెర ఎలా తింటుందో. కిటకిట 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 కిట అని తింటుంది. ఇందులో పాలు పెట్టిన, పాలు తాగి ఇప్పుడు పంచదార తింటుంది. దా, పాలు తాగుదురా తల్లి. ఆ ఉడత తల్లి చూడండి, చక్కెర తింటుంది. పాలు తాగవారా? ఇప్పుడు పోయి పైకి వెళ్ళి అన్నం తింటుంది. మూతి రాస్తుంది. అన్నం తినవా తల్లి? పాలు తాగుతావా? పాలు తాగవా? అజుడు అన్నం పెడితే కిల్లం కల్లం చిల్లం కల్లం చేస్తుంది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? అవి మళ్ళీ పాలు అన్నం పెట్టినాం, అవన్నీ కింద పడేసింది. పాలు వద్దట, మళ్ళీ చక్కెర కాడికి వెళ్ళింది అమ్మగారు. ఇదే పని, అగో అందులో నుంచి పోతుంది, వస్తుంది, పోయింది బయటికి. మళ్ళీ వస్తుంది. ఉడత తల్లి, ఉడత తల్లి, మళ్ళీ కాకి వచ్చిందమ్మ. ఆ కాకి దానికి అస్సలు పడదండి. ఇప్పుడు దాంతో మళ్ళీ గొడవ పెట్టుకుంటుంది.
పెట్టుకొని.